వరకృప భృత్యులందు నిజవర్గమునందనుకూల వృత్తి, కాపురుషుల యందు శాఠ్యము సుబుద్ధుల యందనురక్తి, దాల్మి సద్గురువుల యందు గౌరవము కోవిదులందు నయంబు రాజులందు అరిజనులందు శౌర్యము మృగాక్షుల యందు ప్రగల్భ భావము, ఈ వరుస కళాప్రవీణులకు వారల యందు వసించు లోకముల్. సేవకుల ఎడ దయను, బంధువుల ఎడ అనుకూల వర్తనాన్ని, దుష్టజనుల ఎడ అప్రియకారిత్వాన్ని, సజ్జనుల ఎడ ప్రీతిని, పెద్దల ఎడ ఓర్మిని, పండితుల ఎడ గౌరవాన్ని, రాజుల విషయంలో నీతిని, శత్రువుల ఎడ పరాక్రమాన్ని, స్త్రీల ఎడ దిట్టతనాన్ని, ఈ విధంగా ఆయా వ్యక్తుల ఎడ ఆయా గుణాలను ప్రదర్శించే కళల్లో నిపుణులైన వారిలోనే లోకాలు నివసిస్తాయి. అలాంటి వారే లోకస్థితికి కారకులని భావము. మానవుడు సంఘజీవి, అనేకుల మధ్య జీవించేవాడు. అతడు సమాజంలో ఎవరి ఎడ ఏ ఏ గుణాలతో వర్తించాలో ఇందులో చక్కగా వివరించాడు. అలా ప్రవర్తించే వాళ్లే విద్వాంసులు. అట్టివాళ్లే లోకస్థితికి కారకభూతులని కవి చక్కగా వివరించాడు.